హాయ్, హలో, నమస్తే అందరికీ, గుడ్ ఈవినింగ్. మీరు చూస్తున్నారు G NEWS GLOBAL. ప్రతి క్షణం ప్రజల కోసం, ప్రతిరోజు ప్రజల కోసమే పనిచేస్తుంది G NEWS media. ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని భూపాలపల్లిలో యోధా హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. విధులు నిర్వహిస్తున్న ఒక ఏఎన్ఎం అనుమానాస్పదంగా మృతి చెందడం పట్ల చాలా వరకు అక్కడ అల్లరి నెలకొంది. అసలు ఏం జరిగింది అనే దానిపైన మనం ఒకసారి ఆంధ్రప్రభ పేపర్ కటింగ్లో మనకు ఫుల్ డీటెయిల్స్తో వచ్చింది, ఏందో ఒకసారి చూద్దాం. స్టాఫ్ నర్స్ మృతి అను అనుమానాస్పదం, ప్రైవేట్ హాస్పిటల్లో దారుణం, మృతదేహంతో కుటుంబ సభ్యుల ధర్నా. స్టాఫ్ నర్స్ ఎవరైతే ఉన్నారో అప్సరా బి, ముప్పై సంవత్సరాల అమ్మాయి స్టాఫ్ నర్స్ దేంట్లో చేస్తుంది? యోధా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో చేస్తుంది. ఈమె ఎవరు? అప్సర్ అనే అమ్మాయి. ఈమె ఎప్పుడు చనిపోయింది అనేది ఒకసారి మనం చూద్దాం. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని యోధా ప్రైవేట్ హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. ఆసుపత్రిలో ఏఎన్ఎంగా విధులు నిర్వహిస్తున్న అప్సరా బి ముప్పై సంవత్సరాల అమ్మాయి శనివారం ఉదయం అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. మృతురాలు తల్లిదండ్రులు మదన్ సుల్తాన్ బి తెలిపిన కథనం ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి. మా కూతురు ఆసుపత్రి ప్రారంభం నుంచి అక్కడే పనిచేస్తుంది. రోజువారీగా శుక్రవారం రాత్రి ఎనిమిదిన్నరకు గంటలకు విధులకు వచ్చిందట. ఈమె రోజువారీగా విధులు నిర్వహించడానికి నైట్ డ్యూటీ షిఫ్ట్, ఇది నైట్ డ్యూటీ షిఫ్ట్గా ఎనిమిదిన్నరకు యోధా హాస్పిటల్ వచ్చిందట. ప్రతిరోజు అందులో పనిచేస్తుందట. యోధా హాస్పిటల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ ఎవరు అప్సరబ్బి అనే అమ్మాయి అందులోనే పనిచేస్తుందట. అయితే ఎనిమిదిన్నర గంటలకు విధులు వచ్చేసింది. తెల్లవారుజామున ఆసుపత్రి సిబ్బంది ఇద్దరు వచ్చి మా ఇంటికి వచ్చి మీ కూతురు అనారోగ్యం బాగాలేదని మమ్మల్ని తీసుకువచ్చారు. ఇలా చూడండి, ఆసుపత్రి సిబ్బంది ఏం చేసిర్రు, గుట్టు చప్పుడు కాకుండా మూసే ప్రయత్నం చేసిర్రు. ఇక్కడ యోధా వాళ్ళు ఏం చేశారంటే తెల్లవారు ఆరు గంటల టైంలో వచ్చి మీ కూతురుకు అనారోగ్యం ఉందమ్మా అని చెప్పి తీసుకుపోవడానికి వచ్చారట. అసలు విషయాలు ఏం బయటకు వస్తాయో ఒకసారి చూద్దాం. వచ్చారు. అప్పటికే మా కూతురు చలనం లేకుండా పడి ఉంది. అప్పటికే ఆమె ఇంకా చలనం లేకుండా పడి ఉందట. అక్కడి నుంచి వరంగల్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అప్పటికి మృతి చెందిందని అక్కడి వైద్యులు తెలిపారు. వీళ్ళు ఒక కట్టు కథ అల్లారు. అక్కడ ఆసుపత్రిలో చనిపోయిందా లేదా అని టెస్టులు ఏం చేయలేదా క్యాండిడేట్కు యోధా హాస్పిటల్లో? అలా ఎలా చనిపోతుంది? ఒక ఆసుపత్రిలోనే అనుమానాస్పదంగా ఎలా మృతి చెందుతుంది? యోధా హాస్పిటల్లో ఆసుపత్రినే కదా, డాక్టర్లు, నర్సులు, పేషెంట్లు అంతమంది ఉండంగానే ఆమెకు అనుమానాస్పదంగా మృతి ఎట్లా చెందింది? ఆమెకు అసలు ఏం జరిగింది చూద్దాం. అప్పటికే ఆమె మృతి చెందిందని వైద్యులు తెలిపారట. ఆసుపత్రిలో అప్పటికే మృతి చెందింది అంటే వీళ్ళు ఏం చేశారంటే ఆల్రెడీ చనిపోయిన అమ్మాయినే ఆరోగ్యం బాగలేదని చెప్పి ఏదో మాయ మాటలు తీసి చెప్పి తీసుకొచ్చి అక్కడికి వచ్చిన తర్వాత ఈ అమ్మాయి ఆల్రెడీ చనిపోయింది. రాత్రి ఎనిమిది గంటలకే చనిపోయినట్టు మనకు నిజ నిర్ధారణ అయిపోతుంది ఈ మ్యాటర్ చూస్తే.
మా కూతురు ఒంటిపై గాయాలున్నాయి, ఆసుపత్రిలో ఏదో జరుగుతుందనే మృ జరుగు జరగ జరగడంతోనే మృతి చెందని వారు రోధిస్తూ తెలిపారు. ఆమె ఒంటిపైన గాయాలున్నాయట. ఏం జరిగింది? గొడవ జరిగిందా? ఏదైనా ఇతర కోణంలో ఏమైనా జరిగిందా? అట్లా సీసీ కెమెరాలు చెక్ చేయాలి. అలా ఏం జరిగిందో సీసీ కెమెరా మొత్తం పరిశీలించాలి. శుక్రవారం, శనివారం ఈ రెండు రోజుల సీసీ కెమెరా బయటికి రావాలి. బయటికి వస్తే ఏం జరిగిందో మొత్తం తెలిసిపోతుంది. సీసీ కెమెరా దాచే ప్రయత్నం చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలి ఈ పోలీసు యాజమాన్యం. ఆమెకు, ఆ మృతురాలికి కుమారుడు కూడా ఉన్నాడట. న్యాయం చేయాలంటూ మృతదేహంతో ఆసుపత్రి ఎదుట కుటుంబ సభ్యులు బైఠాయించారు. సంఘటన స్థలం చేరుకున్న పోలీసులు కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకే కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం వరంగల్ జనరల్ ఆసుపత్రికి పంపించారట. ఎనిమిదిన్నరకు చనిపోయిన క్యాండిడేట్ను గుట్టు చప్పుడు కాకుండా తెల్లవారుజామున తీసుకొచ్చి మటుమాయం చేసే ప్రయత్నం చేసింది యోధా వాళ్ళు. అసలు ఏం జరిగింది? ఒంటిపైన గాయాలు ఎలా వచ్చాయి? సీసీ కెమెరా బయటికి తీయాలి, సీసీ కెమెరా ఫుటేజ్ బయటికి తీయాలి. ఏం జరిగింది? అక్కడ ఉన్న పేషెంట్లను అడగాలి, అక్కడ ఉన్న స్టాఫ్ నర్స్ని అడగాలి. డాక్టర్ ఎక్కడ ఉన్నాడు ఆ టైంలో? ఒక ఆసుపత్రిలో చనిపోతుంటే డాక్టర్లు అందరూ ఏం చేస్తున్నారు? దీనిపైన త్రికోణమితిగా అన్ని కోణాల్లో వెతికి మాకు న్యాయబద్ధంగా ఈ తల్లిదండ్రులకు న్యాయం చేయాలి. ఈ ప్రైవేటు యజమాన్య హాస్పిటల్ పైన కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రతి ఒక్క చ ప్రతి ఒక్క హాస్పిటల్ పైన రైడ్ జరగాలి. ఏం జరుగుతుంది, ఏం మెడిసిన్ ఇస్తున్నారు, ఏం జరుగుతుంది, దీనిపైన ప్రతి ఒక్కరు హాస్పిటల్ పైన చర్యలు తీసుకోవాలి. డిహెచ్ఎంఓ వారైనా కానీ, మెడికల్ ఆఫీసర్ అయినా కానీ, స్టేట్ లెవెల్లో ఉన్న పెద్ద పెద్ద ఐఆర్ ఆఫీసర్లు వచ్చి మొత్తం ప్రైవేటు హాస్పిటల్లో మొత్తం చెకింగ్ చేసి మొత్తం ఏం జరిగిందనేది వెరిఫికేషన్ చేయాలి. దీన్ని సిబిఐకి అప్పగించాలి. సిబిఐకి అప్పగిస్తే ఈ మ ఈ వెనుక మర్డరా, ఆత్మహత్య, లేదంటే ఎవరైనా చంపేసి ఉంటారా, దీని కోణం మీద మొత్తం విచారణ చేపట్టాలి పోలీసు యాజమాన్యం మొత్తం. అట్లాగే దీంతో పాటు కాటారం మండలంలో చాలా ఆసుపత్రులు లైసెన్స్ లేకుండా రన్ చేస్తున్నారు. ఏ ఇంజక్షన్ పడితే ఆ ఇంజక్షన్ ఇస్తున్నారు, ఏ గ్లూకోజ్ పడితే ఆ గ్లూకోజ్ పెడుతున్నారు. విచ్చల విడిగా దోపిడీదారులు మోపారు కాటారంలో. సో వీళ్ళపైన కూడా కొంచెం తిరిగి ఫోకస్ పెట్టాలి గవర్నమెంట్. వైద్యాన్ని ఎట్లా అమ్ముకుంటున్నారు, మొత్తం పైసలకు అమ్ముకుంటున్నారు, కాసులు కాసులకు అమ్ముకుంటున్నారు. దయచేసి ఈ డిహెచ్ఎంఓ వారైనా, ఈ మెడికల్ ఆఫీసర్లైనా, కలెక్టర్ కలెక్టర్ గారైనా వీటిపైన ఎంబడే ఎంక్వైరీ జరిపి తగిన చర్యలు తీసుకోవాలి. లేదంటే చాలా వరకు ఈ అమ్మాయికి జరిగిన ఈ అమ్మాయి జరిగినట్టే వీళ్ళ దగ్గర కూడా జరుగుతుంది. ఇలాంటి పునరావృతం కాకుండా మళ్ళీ కలెక్టర్ తప్పకుండా చర్యలు తీసుకొని పోలీసు వాళ్ళకు కూడా ఇది కఠినమైన కేసు కాబట్టి దాన్ని కంపల్సరీగా హ్యాండ్లో పట్టుకొని దీన్ని సిబిఐకి లేదా డిఎస్పి లేదా ఎస్పీ స్థాయిలో దీన్ని విచారణ జరిపి ఈ నిందితుడు ఎవడైతున్నాడో, నిందితులకు సంబంధించిన ఎవరైతున్నారో వీళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి జీనియస్ యాజమాన్యం రిక్వెస్ట్ చేస్తుంది. అలాగే మిత్రులారా, మీరు న్యూస్ చేస్తున్న మిత్రులందరికీ నాకు నమస్తే. ఎందుకంటే మీరు ఇంకా కంటెంట్ కావాలి అంటే షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మోర్ వీడియోస్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. మీరు చూస్తున్నారు జీనియస్ గ్లోబల్. నమస్తే.